Hi friends, welcome to Banvika Telugu vlogs. నేను మీ లావణ్య. నేను ఇక్కడ ఈరోజు పులిహోర చేస్తున్నాను. దానికోసం తాలింపు ఎట్లా వేసుకుంటున్నానో చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ మీద బాండి అయితే పెట్టుకున్నాం. రైస్ ఆల్రెడీ అయితే ఉడికిపోయింది, చూపిస్తాను అండి. ఇదిగోండి, రైస్ అయితే బాయిల్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. పాపకి బాక్స్ లో కూడా ఇంకా పులిహోర పంపిద్దాంలే అనుకుంటున్నాను ఈరోజు. ఈరోజు వాళ్ళకి లాస్ట్ ఎగ్జామ్ అనమాట. ఇంకెక్కడైతే ఆయిల్ బాండి పెట్టేసుకున్నాను కదా, ఇది హీట్ అయిన తర్వాత మనం ఇంకా ఎంత క్వాంటిటీ రైస్ అయితే తీసుకున్నామో దానికి సరిపడినంత ఆయిల్ అయితే వేసుకున్నాము. నేను ఇక్కడ పల్లి నూనె అయితే తీసుకుంటున్నాను. మీరు ఏ నూనె వాడుకున్నా కానీ సరిపోతుంది. ఆయిల్ హీట్ అయిందో లేదో ఒకసారి ఇట్లా చెక్ చేసుకోండి. ఆవిరి అయితే వస్తుంది కదా, ఆయిల్ అయితే హీట్ అయింది. ఇప్పుడు నేనైతే పోపు దినుసులు అయితే ఇందులో వేసుకుంటున్నాను. నేనేంటంటే ఎప్పుడు అన్ని ఇట్లా మిక్స్ చేసుకుంటాను అనమాట. ఎందుకంటే మళ్ళీ వంట చేసేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది. అప్పుడు అన్ని వెతుక్కోవాలి ఎక్కడ ఏది ఉందా అని. వేసుకున్న తర్వాత ఒకసారి ఇట్లా కలుపుకున్న ఆయిల్లో ఈవెన్ గా అయితే వేగుతాయి కదా. నార్మల్గా అయితే ఇంకొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు ఈ పోపు దినుసులు అనేది. ఇంకా పిల్లలు ఏంటంటే అసలు ఇలాంటివి తినరు, ఏమన్నా కరివేపాకు అవి వచ్చినా కానీ పక్కకు పెట్టేస్తూ ఉంటారు. అందుకని నేను కొంచెం తగ్గించి అయితే వేస్తున్నాను. కావాలనుకుంటే కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. మనం పోపు దినుసులు ఎక్కువ వేసుకుంటే అవి తింటున్నప్పుడు పంట కింద పడ్డప్పుడు టేస్ట్ అయితే బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే పల్లీలు కూడా ఒక గుప్పుడు అయితే వేస్తున్నాను. పల్లీలు అంతకుముందు నేను చాలా ఎక్కువ వేసేదాన్ని. ఇప్పుడు ఏంటంటే ఇంకా పిల్లలు తినరు, మా హస్బెండ్ కూడా అస్సలు తినరు అనమాట. ఏరి పక్కన పెడుతూ ఉంటారు. ఇంకా అనవసరంగా వేయటం ఎందుకులని కొంచెం అయితే వేస్తున్నాను. ఇంకా వేసిన మొత్తం ఏది నాకే నా ప్లేట్లోనే వేస్తారనమాట. ఇంకా అవన్నీ నేనే తినేసేయాలి. చూడండి, పల్లీలు కూడా వేసి ఇవి కూడా వేగుతున్నాయి. చూడండి, రెడ్ కలర్ వచ్చింది కదా. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి కానీ ఎండుమిర్చి కానీ ఆప్షనల్ గా వేసుకోవచ్చు. మీకు ఇది అవైలబిలిటీ ఉంటుంది. నా దగ్గర పచ్చిమిర్చి వడబడిపోయినాయి అనమాట, అందుకని అన్ని ఎండుమిర్చినే వేస్తున్నాను. అవి వేసిన తర్వాత కరివేపాకు కరివేపాకు వేసినప్పుడు కొంచెం దూరంగా అయితే ఉండండి, ఎందుకంటే చిటపటాన్ని లెగుస్తుంది కదా. ఇది కూడా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోనే పసుపు పసుపు ఆయిల్లో వేయటం వల్ల రైస్కి బాగా పడుతుంది అనమాట. మనం విడిగా కలిపామనుకోండి అక్కడక్కడ ఉండలు ఉండలుగా ఉండిపోయినట్టు అనిపిస్తుంది. ఇప్పుడు ఇందులోనే ఇంగు కూడా వేసేద్దాం. ఇంగు వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసే ముందు అయితే కొత్తిమీర వేసుకుందాం. ముందే వేసుకున్నా కానీ మొత్తం నల్లగా అయిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసాను, కొత్తిమీర అయితే వేసాను.
చూడండి కొత్తిమీర వేసా, చూడండి ఎట్లా ఉంది చిటపట్లాడుతూ. ఇంక ఈ పోపు చల్లారిన తర్వాత రైస్లో అయితే కలిపేసుకుందాం. ఇదిగోండి రైస్ అయితే ఉడికిపోయింది కదా, రైస్ ఇక్కడ పెట్టుకున్నాను, తాలింపు వేసుకున్నాను, లెమన్స్ మూడు అయితే తీసుకున్నాను. కలిపిన తర్వాత సరిపోతే వేసుకోవచ్చు అని సాల్ట్. ముందు రైస్ని అయితే ఈ పళ్ళెంలోకి ఆరబెట్టుకున్నాము. చిన్న పిల్లలు ఉన్న వాళ్ళైతే కొంచెం ఎక్కువగానే lemon rice చేస్తూ ఉంటారు, ఎందుకంటే పిల్లలకు పుల్ల పుల్లగా ఉంటే కనుక తినటానికి ఇష్టపడతారు. మా పిల్లలు బాక్స్లో కూడా ఇదే పెట్టమంటూ ఉంటారు, అందుకని ఈ రోజైతే ఇంకా చేశాను. తనకి ఇంకా బాక్స్లో కూడా పెట్టేయచ్చులే, ఇంకా మళ్ళీ ఆఫ్టర్నూన్ ఎవరు వెళ్తారని. అంతకుముందు అయితే ఇంకా ఎక్కువ కొంచెం పొడి పొడిగా చేసేదాన్ని. ఇప్పుడు ఏంటంటే ఇంకా పిల్లలకి పెట్టేటప్పుడు వాళ్ళకి త్వరగా డైజెషన్ అవ్వదు కదా, అలాంటప్పుడు మనం అలా పెట్టడం ఎందుకని కొంచెం రైస్ అయితే సాఫ్ట్గానే వండుతున్నాను. మనం వేసుకున్న పోపు కూడా ఇందులో కలిపేసుకున్నాం. ఫస్ట్ ఇది ఒకసారి కలుపుకుందాం, ఎందుకంటే రైస్కి ఆయిల్ పడితే కనుక మరీ మెత్తగా అవ్వకుండా ఉంటుంది రైస్ అనేది. కొంతమంది ఏంటంటే అన్నం ఉడికేటప్పుడే కొంచెం ఆయిల్ కూడా వేసుకొని ఉడికించుకుంటారు, ఎందుకంటే అన్నం బాగా పొడి పొడిగా వస్తుందని చెప్పేసి. ఇది ఒకసారి ఇలా కర్రీ పెట్టుకున్న తర్వాత ఇందులో సాల్ట్ వేసుకుందాం. నేను ఇంకా మెజర్మెంట్స్ అట్లా ఏం చెప్పట్లే, మామూలుగా రెగ్యులర్గా చేస్తూ ఉంటాం కదా, ఇంకా సుమారుగా అయితే వేసుకుంటున్నాను. తర్వాత ఇప్పుడు లెమన్స్ అయితే పిండుదాము. నేను లెమన్స్కి ఇదైతే యూజ్ చేస్తాను అనమాట, మామూలుగా చేతితో పిండకుండా. ఒకసారి ఇంకా ఒకసారి మొత్తం గ్లాస్లో కానీ గిన్నెలో కానీ పిండుకొని కలుపుకోవచ్చు, లేకుంటే డైరెక్ట్గా అయినా ఇట్లా కలిపేసుకోవచ్చు. అది అంటే మన కన్వీనియంట్ని బట్టి ఇట్లానే కలుపుకోవాలి అట్లానే కలుపుకోవాలని అయితే ఏం లేదు కదా. ఇక్కడ నేను త్రీ లెమన్స్ అయితే తీసుకున్నాను. ఈ త్రీ లెమన్స్ సరిపోతాయి అనుకుంటున్నాను, ఎందుకంటే పులుపు అనేది మనకు అర్థమవుతుంది కదా ఎంత రైస్కి ఇన్ని పడతాయి అని. సరిపోతే కనుక ఇంకా ఉన్నాయి రెండు లెమన్స్, అవి కూడా కలుపుకోవచ్చు, మరి ఎక్కువైపోయినా తినలేము కదా. పిల్లలు ఏంటంటే చింతపండు చేస్తే అంత ఇష్టంగా తినట్లేదు, అందుకని ఎక్కువ ఇదే చేస్తున్నాను. వాళ్ళకి ఏంటంటే ఇది ఎల్లో కలర్లో ఉంటుంది కదా, ఇలా ఉంటేనే పులిహోర అనుకుంటారు. ఒకవేళ ఎప్పుడైనా చింతపండు చేస్తే ఇది పులిహోర కాదు మాకు వద్దంటారు వాళ్ళు కలర్ని చూసి. అది కొంచెం రెడ్డిష్ అట్లా వస్తుంది కదా చింతపండుతో చేసింది. ఒకసారి మొత్తం కలిపేసుకున్నాం.
ఉప్పు పులుపు అన్నీ సరిపోయినాయా లేదా అని. ఇందులో కొంచెం అల్లం ముక్కలు అవి కూడా వేసుకున్నా బాగానే ఉంటుంది. నేనైతే క్యారెట్ కూడా తురిమి వేసుకుంటాను ఒక్కొక్కసారి, ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా అయితే చేస్తూ ఉంటాను. చూడండి మొత్తం అయితే ఇలాగా కలిసి, అసలు మామూలుగా అయితే చేత్తో కలుపుకుంటే బాగా కలిసిద్ది పులిహోర అయినా కానీ ఏదైనా కాలుతుంది కదా, అందుకని గరిటె పెట్టి అయితే కలుపుతున్నాను నేను. ఇంకా కొంచెం వేడిగానే ఉంది రైస్. ఫ్యాన్ వేసి ఫ్యాన్ కింద కలుపుతున్నాను అనమాట. ఆ ఫ్యాన్ గాలికి స్మెల్ అయితే బాగా వస్తుంది పులిహోర, వేడి వేడిగా ఉంది కదా. ఇట్లా చూస్తుంటేనే ఇప్పుడే తినాలనిపిస్తుంది నాకైతే. నోట్లో నీళ్ళు అయితే ఊరుతున్నాయి. ఎవరికైనా పులిహోర చూసినప్పుడు నోట్లో అయితే నీళ్ళు అనేది వస్తాయి కదా. పులిహోర ఇష్టపడని వాళ్ళైతే ఉంటారు నాకు తెలిసి మ్యాక్సిమం. చూద్దాం ఒకసారి టేస్ట్ కలిసిందా లేదా అని కొంచెం తీసుకుందాం. ఓకే అండి, సరిపోయింది. పులుపు ఉప్పు అయితే అన్నీ సరిపోయాయి. అంతే అండి, ఎంతో రుచికరమైన పులిహోర అయితే రెడీ అయిపోయింది. నైట్ అయితే గిన్నెలు కడగలేదు, ఇంకా కొన్ని గిన్నెలు అయితే ఉన్నాయి. ఇప్పుడు రైస్ వండాను కదా ఆ గిన్నెలు. ఇంకా ఆఫ్టర్నూన్కి నిన్న మామిడికాయలు తెప్పించాను అనమాట. పచ్చివి ఇది చట్నీ చేద్దాంలే అని ఇట్లాగా చిక్కు తీసి అయితే పెట్టాను. ఇదిగోండి మన పులిహోర అయితే ఇక్కడ ఉంది. ఇంకా మూత పెట్టేసి ఉంచుతాను, వేడి ఆవిరి అయితే పోయింది. పిల్లలు అయితే ఇంకా లేవలేదు, వాళ్ళని సెవెన్కి లేపుతాను రోజు నేను. వాళ్ళు లేచేసరికి రెడీగా చేసి పెడతాను మార్నింగ్ అయితే. చూడండి వంట చేసేటప్పుడు ఇవన్నీ దరికి వస్తే మళ్ళీ తర్వాత అన్ని అటు సర్దుకుంటూ ఉంటాను. ఎందుకంటే మన చేతి వెంట ఉంటే మనకి ఈజీగా ఉంటుంది కదా వంట చేసేటప్పుడు. ఆయిల్ అయిపోయిందని ఆయిల్ అయితే తీసుకొచ్చాము. పల్లి ఆయిల్ అది లీటర్ వచ్చి త్రీ ట్వంటీ రూపీస్ అయితే పడుతుంది అనమాట. గానుగ నూనె అంటారు కదా అది.
ఇంట్లో పూజ ఆయిల్ లేనప్పుడు ఇంక ఇట్లా సింపుల్గా అయితే సాంబ్రాణి కడ్డీలు వెలిగించి అయితే పూజ చేస్తాను. మామూలుగా రెగ్యులర్గా చేసుకున్నా కానీ దీపం అయితే వెలిగిస్తాను. ఇంకా ఆయిల్ లేదని సాంబ్రాణి కడ్డీ వెలిగించి ఇలాగ నైవేద్యం పెట్టి తర్వాత హారతి అయితే ఇచ్చాను అనమాట స్వామివారికి.
ఇక్కడ చూడండి, మామిడికాయ ఏమో ముక్కలు చేసి కట్ చేసాను చిన్న చిన్నగా. ఇక్కడ ఉల్లిపాయ, ఎండుమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, వెల్లుల్లి ఉన్నాయి కదా. ఇప్పుడు ఈ మొత్తంతో అయితే నేను ఇప్పుడు రెండు కర్రీస్ అయితే చేస్తాను. రెండు కర్రీస్ ఎట్లా చేస్తాను ఏంటనేది అయితే చూపిస్తాను. దీంతోనేమో మామిడికాయ తొక్కు పచ్చడి అంటారు కదా, కొంచెం కచ్చా పచ్చగా చేసి పచ్చలా చేస్తాను. ఈ ఉల్లిపాయతోటేమో పెరుగు చట్నీ అయితే చేస్తాను. ఈ రెండు కూడా చాలా సింపుల్ గా చేసుకోవచ్చు. అందులోనే ఎప్పుడన్నా అన్నం తినబుద్ధి కానప్పుడు అలాంటప్పుడు కొంచెం పుల్ల పుల్లగా చేసుకుంటే బాగుంటుంది కదా, దానికోసం అయితే ఈరోజు ఇది చేస్తున్నాను. ఎండాకాలం వచ్చిందంటే మనకి ఎక్కువ వేడి చేస్తూ ఉంటుంది. ఉల్లిపాయ పెరుగు పచ్చడి చేసుకున్నాం అనుకోండి, ఒంటికి కూడా చలవ చేస్తుంది అనమాట. ఇప్పుడు మామిడికాయ తొక్కు పచ్చడి చేయటానికి మామిడికాయ ముక్కలు మిక్సీ జార్లో అయితే వేసుకుంటున్నాను. చిన్న జారే సరిపోతుంది, కొంచెమే ఉన్నాయి కాబట్టి ఇవన్నీ ఇట్లా వేసుకుంటున్నాను జార్లో. మరీ మెత్తగా చేసుకోవాల్సిన అవసరం లేదు, కొంచెం కచ్చపచ్చగా చేసుకోవాలి. ఈ మామిడికాయ పచ్చడి చూసినప్పుడల్లా నాకైతే ఒకటి గుర్తొస్తుంది అనమాట. బెంగళూరులో మేము ఒక టూ మంత్స్ అయితే హాస్టల్లో ఉన్నాము. అప్పుడైతే ఎక్కువ హాస్టల్లో ఆవిడ ఇంకా తక్కువ తొందరగా అయిపోతుందని ఆఫ్టర్నూన్ టైం ఇదే చేస్తూ ఉండేది. ఇవన్నీ కొన్నిట్లో టెంక్ ఉన్నట్టుంది, చూడలేదు నేను. అంటే ఇవి బాగా లేతగా ఉన్నాయి అన్నమాట కాయలు. కట్ చేసినప్పుడు కొన్ని ముక్కల్లో వచ్చింది, ఇంకా లేవు. ఇంక ఇప్పుడు ఇందులో మన రుచికి సరిపడినంత ఉప్పు కారం అయితే వేసుకోవాలి. ఇది పులుపు ఎక్కువ ఉందన్నమాట, అందుకని కొంచెం ఉప్పు కారం ఎక్కువ వేసుకోవాలి, లేకపోతే మరీ పుల్లగా ఉన్నా కానీ తినలేము కదా. అందుకని ఇక్కడైతే ఉప్పు వేస్తున్నాను. అంటే ఇది మనం తినే ఉప్పు కారాన్ని బట్టి వేసుకోవచ్చు, కొంతమంది ఎక్కువ తక్కువ తింటూ ఉంటారు కదా. నేనైతే ఇక్కడ మీడియంగా వేస్తున్నాను మాకు సరిపోయేటట్టు ఉప్పు కారం. అలాగే నా దగ్గర మెంతులు ఆవాలు పౌడర్ ఉందన్నమాట, అంతకుముందు చేసి పెట్టుకుంది, అది కూడా కొంచెం వేసుకున్నాను. ఇందులోనే వెల్లుల్లి రెబ్బలు, ఫైనల్ కొంచెం జీలకర్ర అయితే వేద్దాం. ఇప్పుడు దీన్ని కచ్చా పచ్చాగా మిక్సీ అయితే పట్టుకుంటాను. చూడండి, ఒక్క ఒక్కసారి అన్నది అప్పుడే ఇట్లా అయిపోయింది అనమాట. అంటే కొన్ని ముక్కలు ఉన్నాయి, కొన్ని ఇట్లా అయింది. చట్నీ అనేది ఇట్లా ఉంటేనే బాగుంటుంది, అంటే మధ్య మధ్యలో ముక్కలు ముక్కలుగా అట్లాగా. ఇప్పుడు దీన్ని అయితే పోపు పెట్టుకుందాము.
పెరుగు చట్నీ కూడా చేస్తున్నాను కదా, దానికోసం పెరుగు అయితే తీసుకుంటున్నాను సపరేట్గా ఒక గిన్నెలోకి. ఎందుకంటే ఇంకా మా ఇద్దరి కోసం అనమాట, పిల్లలు తినరు, అందుకని నాకు మా హస్బెండ్కి మా ఇద్దరి కోసం అయితే సపరేట్గా వేరే గిన్నెలోకి అయితే పెరుగు తీసుకుంటున్నాను. అంటే మా ఒకసారికే అనమాట ఇది. పెద్దవాళ్ళు అంటూ ఉంటారు కదా, సాయంత్రము మగవాళ్ళు పెరుగు చట్నీ తినకూడదు అని చెప్పేసి, అందుకని ఒకసారికి వచ్చేటట్టే అనమాట. పెరుగు ఇందులో వేసుకున్న తర్వాత ఇందులోనే రుచికి సరిపడిన ఉప్పు, అలాగే కారము, పసుపు. పసుపు కూడా ఇప్పుడే వేసేస్తున్నాను నేను, చూడండి పసుపు. ఇది మొత్తం ఒకసారి కొంచెం గిల్ల కొట్టు కొట్టమంటారు కదా, అట్లా చేద్దామంటే కొంచెం ఇట్లా ఏదన్నా తీసుకొని కలిపేసుకో. చాలా సింపుల్ అనమాట. చూసారు కదా. ఇంక ఇప్పుడు దీనికి కూడా మనం తాలింపు అయితే వేసుకుందాము. ఫస్ట్ అయితే పెరుగు చట్నీకి తాలింపు వేసుకుందాం, ఎందుకంటే మళ్ళీ కళాయిలో మామిడికాయ పచ్చడి వేస్తే రెండోసారి వేయటానికి అవ్వదు కదా, ఒకే దాంట్లో రెండు పనులు అయితే అయిపోతాయి అని చెప్పి నేను అట్లా అయితే యూజ్ చేసుకుంటున్నాను. ఇది మార్నింగ్ మనము పులిహోర తాలింపు వేసిన బాండియే, మళ్ళీ కడిగి ఎందుకు ఒకేసారి చేసుకోవచ్చు కదా అని ఇంకా దీంట్లోనే వేస్తున్నాను. కొంచెం అంటే కొంచెం ఆయిల్, ఎక్కువ అవసరం లేదు, ఎందుకంటే మనకు ఉల్లిపాయలు వేగటానికి మాత్రమే. కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు అవి అయితే వేసుకుందాం. ఇప్పుడైతే పోపు దినుసులు అయితే వేసుకుంటున్నాను. పప్పు అయితే బాగా కాగిపోయింది కూడా. ఇప్పుడు ఇందులోనే కరివేపాకు, ఎండుమిర్చి, ఉల్లిపాయలు. ఇదైతే కొంచెం వేగాలి. పెరుగు చట్నీలో అల్లము మెంతులు కనుక వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. మెంతులు అయితే వేయట్లే నేను ఇప్పుడు, ఓన్లీ కొంచెం అల్లమే వేసాను. ఇది మరీ ఎక్కువ వేయకూడదు అనమాట, కొంచెం పచ్చ పచ్చిగా ఉండాలి ముక్కలు అనేవి. దీనికి లైట్గా సాల్ట్ వేద్దాము, ఎందుకంటే ఉల్లిపాయ ముక్కలు వేగాలి కదా. చాలా అంటే చాలా కొంచెం జస్ట్ అట్లా స్ప్రింకిల్ చేసాను, ఎందుకంటే ఉల్లిపాయలు కొంచెం స్వీట్ ఉంటుంది కదా, ఈ ఉప్పు తగలటం వల్ల అవి కొంచెం క్రిస్పీగా ఉంటాయి. పెరుగు చట్నీలో కూడా మనకి చప్పగా లేకుండా ఉంటాయి అన్నమాట. ఇది కొంచెం సేపు వేగనిచ్చి తర్వాత ఇంకా పెరుగులో కలిపేసుకుందాం.
మధ్య మధ్యలో అయితే కొంచెం కలుపుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు కావాలనుకుంటే, కారం ఘాటు. కాకపోతే ఇక్కడ నేను పచ్చిమిర్చి ఏమి వేయలే, ఎండుమిర్చి ఎండు కారం అయితే వేసాను, పెరుగులోనే వేసుకున్నాను. మనము ఈ పోపుని పెరుగులో కలుపుకోవటమే డైరెక్ట్గా, అంతేగాని స్టవ్ మీద ఉంచి పెరుగు వేసుకున్నట్లయితే ఇంకా ఇరిగిపోయినట్టు వాటర్ వాటర్ అయితే అయిపోతుంది. అట్లా చేసుకోకూడదు. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకొని ఒకసారి ఇలా కలిపేసుకుని ఇంకా ఆఫ్ చేసుకోవటమే. చెప్పాను కదా ఎక్కువ వేయకూడదని, ఇంక ఇట్లా సరిపోతుందంటే మీడియంగా, మరీ పచ్చిగా కాదు, అలా మరీ ఫ్రై కాకుండా మీడియం అన్నమాట. చూడండి, ఇంక ఇప్పుడు ఇదే ఇందులో వేసేసుకోవటమే. అంతే అండి, ఎంత ఈజీగా చేసుకుని ఉల్లిపాయ పెరుగు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా ఈజీ. టేస్ట్ అయితే తర్వాత చూద్దాం. ఇప్పుడు మామిడికాయ పచ్చడి కూడా తాలింపు వేసుకుందాం. సేమ్ బాండీలోనే మళ్ళీ కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. మరి గిన్నెలు ఎక్కువ చేసుకోవటం ఎందుకంటే ఇట్లాగా చేసుకున్నాం అనుకోండి గిన్నెలు కూడా తక్కువ అవుతూ ఉంటాయి. అసలే నాకు గిన్నెలు ఎక్కువైపోతూ ఉంటాయి, కడగాల్సినవి ఎప్పుడు చాలా చాలా అయితే ఉంటాయి. చెప్పాను కదా నాకే తెలియకుండా అలా అవుతాయని. ఒక్కొక్కసారి ఇంకా ఇట్లాగా కొన్ని టిప్స్ అయితే పాటిస్తాను. అంటే మనం ఆర్డర్లో ఈ పని చేసాక ఈ పని చేసుకున్నామని అట్లా పెట్టుకుంటే కనుక అప్పుడు మనకి పని అనేది తొందరగా అయిపోతుంది, గిన్నెలు కూడా ఎక్కువ అవ్వకుండా ఉంటాయి. ఇప్పుడు ఇందులో పోపు దినుసులు వేద్దాం. ఇందులో ఇంక ఉల్లిపాయ అవేమి వేయట్లా, కావాలంటే వేసుకోవచ్చు. ఇందులో కూడా ఈ బాండీలో ఏదన్నా ఒక రెండు ముక్కలు ఉంటే అవి అయితే ఉండిపోయినాయి అంతే. నేనైతే సపరేట్గా అయితే ఏమి వేయట్లేదు ఇప్పుడు. ఇప్పుడు ఇందులో ఎండుమిర్చి, కరివేపాకు ఇవి వేసాక కొంచెం పసుపు, పసుపు ఇందాక చట్నీలో వేయలేదు కదా అందుకని ఇప్పుడు వేసుకుంటున్నాను. అలాగే ఇంగువ కూడా, చట్నీలో ఇంగు వేస్తే బాగుంటది కదా, ఇంగువ. ఇది ఒక్కసారి వేగనిద్దాం, కొంచెం పోపు అనేది వేగనిచ్చాక మన మిక్సీ జార్లో ఏదైనా చట్నీ ఉంది కదా అది ఇందులో వేసుకొని ఈ ఆయిల్ కొంచెం మగ్గనియాలి, మరీ ఎక్కువ కొంచెం వేస్తున్నాను. అంటే మనకి టైం ఎక్కువ లేదు, ఫాస్ట్గా చేసుకోవాలి, లేకపోతే ఇంట్లో ఏదన్నా బయటికి వెళ్తాం కదా మనం, ఏదో ఒకటి చేసి పెట్టి వెళ్దాం అనుకుంటాం కదా, అట్లాంటప్పుడు ఏమి తినబుద్ధి కానప్పుడు ఇట్లా చేసుకుంటే మనకి పని ఈజీగా అవుతుంది, అలాగే రుచికి రుచిగా కూడా ఉంటుంది. బయట తెచ్చుకొని తినటం ఎందుకు అట్లా అనుకుంటాం కదా. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేద్దాం.
ఇది కొంచెం ఒక రెండు నిమిషాలు అయితే కొంచెం, ఎందుకంటే పోపు అనేది పడితే కనుక టేస్ట్ బాగుంటుంది. ఇది రైస్లోకే కాదు, ఇడ్లీలోకి, దోశలోకి, దేంట్లోకైనా బాగుంటుంది. పెరుగన్నంలో నంచుకోవటానికి. అందులోనే ఇంక ఈ సమ్మర్లో ఇంకెక్కువ వస్తూ ఉంటాయి కదా మామిడి పళ్ళు, ఇట్లా అప్పుడప్పుడు చేసుకుంటూ ఉండండి. రా మ్యాంగోస్లో ఉన్న విటమిన్స్ కూడా మన బాడీకి అందుతాయి. మనకి సి విటమిన్ అట్లా కావాలి కదా, అవి కూడా బాగా పుష్కలంగా ఉంటాయి అన్నమాట. పులు నిమ్మకాయ పులిహోర బదులు మామిడికాయ పులిహోర అట్లా చేసుకున్నా కానీ బెటర్. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. పికిల్ అయితే పికిల్, చట్నీ ఏదో ఒకటి what ever it is, అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలా పిలుస్తారు కదా. ఇదైతే మామిడికాయ తొక్కు పచ్చడి అని చెప్పొచ్చు. మనం రోలు ఉందనుకోండి, రోట్లో కచ్చపచ్చిగా నూరి ఇట్లా అయితే చేసుకోవచ్చు అనమాట. చూసారుగా ఈజీగా రెండు రెసిపీస్ అయితే వెంట వెంటనే ఇట్లా చేశాను. పప్పు చేసుకున్నప్పుడు కూడా ఇట్లా చేసుకున్నాం అనుకోండి, పప్పులో కూడా ఇది బాగుంటుంది అనమాట. ముద్దపప్పు అంటే ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా, ముద్దపప్పు చేసుకుని ఇట్లా కూడా చేసుకోవచ్చు. చూసారు కదా, మామిడికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. వేడిగా ఉందన్నమాట. బాండిలో నుంచి గిన్నెలోకి తీసాను. అలాగే పెరుగు చట్నీ కూడా రెడీ అయిపోయింది. కొంచెం మీకు వాటర్ అట్లా కావాలంటే వాటర్ కూడా పోసుకోవచ్చు. కొంచెం గట్టిగా చేశాను నేనైతే. టేస్ట్ చూద్దాం ఒకసారి. పెరుగు చట్నీ సరిపోయింది. మనము కొంచెం సేపు ఇట్లా ఉంచుతాం కదా భోజనం టయానికల్లా, ఈ ఎండుమిర్చిలోని ఘాట్ అనేది దిగి ఇంకొంచెం ఘాటుగా అయితే ఉంటుంది అనమాట. మామూలుగా అయినా ఘాటుగానే ఉంది. అప్పటికేంటంటే ఈ అల్లం ముక్కలు వేసాం కదా, వాటి ఘాటు అది కూడా బాగా దిగుతుంది అనమాట పెరుగు చట్నీలో. అప్పుడు టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇంక నేనైతే ఈరోజు పిల్లలకి నెయ్యి అయిపోయింది, త్రీ డేస్కి అట్లా చేస్తున్నాను కదా, కొంచెమే వస్తుంది అనమాట. అందుకని మళ్ళీ ఈ రోజు అయితే చేస్తున్నాను చూడండి. ఇక్కడ ఇదైతే ఇంక ఇట్లా తిప్పుకుంటాను కొంతసేపు, ఒక టెన్ మినిట్స్ తిప్పిన తర్వాత నురుగులాగా వస్తుంది కదా, మళ్ళీ ఒక టెన్ మినిట్స్ అట్లా ఉంచేస్తే వెన్న అనేది గట్టిగా వస్తుంది. అది తీసి నెయ్యిలాగా కరగబెట్టేసుకోవటమే.
వంట పని అయిపోయిన తర్వాత ఇంకా దేవుడి దగ్గర కూడా దీపం పెట్టిన తర్వాత ఇంకా బట్టలు అయితే ఆరేస్తున్నాను. బట్టలు ఏంటంటే మా హస్బెండ్వి ప్యాంట్ షర్ట్లు అవన్నీ ఉన్నాయి. ఇంకా ఊరు వెళ్తాం కదా, అవన్నీ తీసుకెళ్ళడానికి ఉంటే వాష్ చేయమన్నారు. అందుకని అవన్నీ అయితే ఒకసారి వేసాను. తర్వాత రోజువారీ వేసుకునే బట్టలన్నీ అయితే ఒకసారి వేసాను. ఎండ అయితే బాగా వస్తుంది అనమాట. ఇంకా ఈవినింగ్ కల్లా కూడా ఆరిపోతాయి. తర్వాత ఇంకా ఐరన్ చేయించవచ్చులే అని ఇంకా ప్యాంట్ షర్ట్లు అవన్నీ అయితే ఆరేసాను ఫస్ట్. తర్వాత ఇంకా మామూలుగా రోజువారీ బట్టలు అయితే ఉంటాయి కదా, అవి అయితే వేసి ఇంకా తర్వాత అయితే ఆరేసాను. చూడండి ఇటుపక్క రాడ్స్ ఇవన్నీ కూడా ఫుల్ అయిపోయాయి అనమాట. తీగలు బయట ఇంకెక్కడ ఆరేయాలో అక్కడ మొత్తం ఆరేసేసాను అనమాట.
కొంచెం కూడా గ్యాప్ లేదనమాట. ఇంకా ఒక్కొక్కసారి బట్టలు ఇలా ఎక్కువ ఉంటాయి. ఇంకా బట్టలు అవన్నీ ఆరేసి వచ్చేసరికి బయట ఎండకి చెమట పోస్తుంది. ఇంకా ఎర్లీగా స్నానం చేశాను కదా, అందుకని అట్లా ఉంది. ఇంకా మధ్యలో అయితే ఇంకా వెన్న అయితే తీసాను కదా, అదైతే ఇంకా కరగబెడదాంలే అని అయితే పక్కన పెట్టాను. ఇంకా గిన్నెలు ఇవన్నీ కూడా ఉన్నాయి, ఇవన్నీ కూడా కడుక్కోవాలి. ఎందుకంటే ఇంకా వంట పని అయితే అయిపోయింది కదా, రైస్ ఒకటే వండాలి. రైస్ కడిగి పెట్టాను. ఇంకా పులిహోర చేశాను కదా, పాపకైతే బాక్స్లో అది పెట్టాను. ఇంకా అంత హడావుడి లేదు, ఇంకా మాకు తినే టైంకి వండుకోవచ్చులే అని కడిగి పెట్టాను. ఇంక ఇక్కడ నెయ్యి అయితే కరగబెట్టాను. చాలా కొంచెం అంటే కొంచెం వచ్చింది, త్రీ డేసే కదా, ఇంక అందుకని ఎక్కువ రాలేదు. సరేలే ఇంక ఊరెళ్ళే వరకు ఇదైతే పిల్లలకి సరిపోతుందిలే అని చిన్న గిన్నెలోకి అయితే తీసేసాను అనమాట దాన్ని. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంకా గిన్నెలు అయితే కడుగుతున్నాను. ఇంకా చాలా ఎక్కువగానే ఉన్నాయి, మళ్ళీ ఈవినింగ్ వరకు ఎందుకులని. ఈ మధ్య ఏంటో బాగా చేతులు నొప్పిగా అట్లా అనిపిస్తుంది. వన్ వీక్ నుంచి ఎందుకో బాగా కాళ్ళు లాగటం, చేతులు నొప్పులు, నీరసంగా అట్లా అనిపిస్తుంది. సమ్మర్ ఎఫెక్ట్ ఏంటో, వాటర్ ఎంత తాగినా కానీ తాగాలనే ఉంటుంది, మళ్ళీ ఎక్కువ తాగితేనే పొట్ట నిండినట్టు అట్లా అనిపిస్తుంది. అక్కడికి కుండలో వాటరే తాగుతున్నాము మేము, ఫ్రిడ్జ్లో వాటర్ అసలు తాగమన్నమాట, కుండలోనే పెట్టుకుంటాము ఎప్పుడైనా సరే. ఇంకా బెంగళూరులో ఉన్నప్పుడైతే బిందెకి గుడ్డ చుట్టేవాళ్ళం, అక్కడ మరీ అంత ఎక్కువ ఎండ ఉండదు కాబట్టి బిందెలో ఏవైనా బాగానే ఉండే. ఇంకా తర్వాత ఇంటి దగ్గర అయితే ఇంకా కుండలోనే, ఇంకా గుంటూరులో కూడా మేము కుండలోయే తాగేవాళ్ళం. ఇంక ఇక్కడికి వచ్చాక కూడా కుండ అయితే తెచ్చుకుని ఇంకా అందులోనే పోసుకొని అయితే తాగుతున్నాం అనమాట. చల్లగా బాగా చల్లగా అవుతుంది కుండలో వాటర్ అయితే. గిన్నెలు కడిగిన తర్వాత ఇంకా వీడియో ఒకటి ఎడిటింగ్ ఉంది చేసుకోవాల్సింది, అదైతే చేసుకుందాంలే అనుకున్నాను. పిల్లలు ఉన్నప్పుడైతే చేసుకోవడానికి అవ్వదు, ఎందుకంటే వాళ్ళు గొడవ చేస్తారు. వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది. నేను ఒకవేళ తలుపు వేసుకొని కనుక వాయిస్ ఓవర్ ఇస్తుంటే ఇంకా పద్దాకలు తలుపు కొడుతూనే ఉంటారు అసలు తీసే వరకు. సరే అని తీసామనుకోండి ఇంకా లోపలికి వచ్చి గోల గోల చేస్తారు. అందుకని వాళ్ళు స్కూల్కి వెళ్ళినప్పుడు లేకపోతే నైట్ నిద్రపోయినప్పుడు మాత్రమే నేను ఇంకా వాయిస్ ఓవర్ అయితే ఇస్తాను. ఎడిటింగ్ అంటే మామూలుగా ఇంక దాంతో గొడవతో సంబంధం ఏం లేదు కాబట్టి ఖాళీగా ఉన్నప్పుడైతే ఎడిటింగ్ చేసుకుంటాను. ఇంకా అట్లాగా అనమాట రోజువారీ పనులు. ఇంక ఇక్కడ ఏంటంటే ఇంకా మొత్తం గిన్నెలు కడిగిన తర్వాత షింక్ కూడా కడిగి ఇంకా కుండలో కూడా వాటర్ పోద్దాంలే కొంచెం ఉన్నాయని అవైతే బాటిల్లో పట్టాను ఇప్పుడు తాగటానికి ఉంటాయని. ఇంకా కుండ కడిగి కుండ నిండా పోస్తున్నాను. ఇంకా పిల్లలు ఆఫ్టర్నూన్ అంతా ఉండరు కదా, అందుకని ఎక్కువైతే పట్టట్లేదు, వన్ అండ్ హాఫ్ డే అట్లా వస్తుంది. అదే కనుక సమ్మర్ బాగుంటే ఒక్క డేలోనే కుండ నీళ్ళు అయితే అయిపోతాయి మనకి. ఇంక ఇక్కడేమో ఇడ్లీకి మినపప్పు అయితే నానబెట్టాను అనమాట. ఇవి అయితే ఇంకా కడిగేసుకుందాంలేని బాగా ఒకసారి అయితే ఇలా బాగా పిసికి కడిగామనుకోండి డస్ట్ అట్లా మురికిగా ఏమన్నా ఉంటే అది మొత్తం పోతుందన్నమాట. ఇంక మినపగుళ్ళు అయితే కడిగి మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. మిక్సీలో వేసుకున్నా కానీ గ్రైండర్లో వేసినట్టే సాఫ్ట్గా వస్తాయన్నమాట. పిండి కనుక బాగా పొంగినట్టయితే. ఇంక ఇక్కడైతే ఇంకా పిండి కూడా రవ్వ కూడా పిండి పక్కన పెట్టుకుంటున్నాను. కొంతమంది ఏంటంటే రవ్వ నానబెట్టుకుని డైరెక్ట్గా వేసేసుకుంటారంట, అట్లా వేసుకోకూడదు. రవ్వ నానబెట్టి వాటర్ పిండేసి ఇట్లా కలుపుకుంటే కనుక మనకి ఇడ్లీ అనేది చాలా సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. ఇంకా రవ్వ కూడా పిండుకున్న తర్వాత మిక్సీ జార్లో పిండి తీసుకొని మొత్తం అయితే కలిపి పెట్టుకుంటున్నాను. సమ్మర్ కాబట్టి ముందే మనం సాల్ట్ అయితే కలుపుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే సాల్ట్ కలిపితే మరీ ఎక్కువ పొంగిపోతుంది అనమాట పిండి అనేది. ఇంక ఇట్లా పెట్టుకుంటే మార్నింగ్ కల్లా పైకి అయితే వస్తుంది. అదే కొంచెం మనకి చలికాలం వర్షాకాలం అనుకోండి తొందరగా పులవదు కాబట్టి మనం కొంచెం సాల్ట్ కలుపుకొని పెట్టుకుంటే పులుస్తుంది. ఇంకా మిక్సీ వేసిన తర్వాత ఇంకా గిన్నెలు అవన్నీ కడుగుతున్నాను. ఇంక ఇక్కడ మొన్న తీసుకొచ్చిన పప్పులు అవన్నీ ఉన్నాయి కదా, అవి అయితే కొన్ని ఖాళీ అయిపోయాయి చక్రాలు అవి. ఇంకా ఆ గిన్నెలు కూడా మొత్తం కడుగుతున్నాను. ఇంకా పిల్లల బాటిల్స్ అవి కూడా. ఈ రోజుతో మా పిల్లలకి ఎగ్జామ్స్ కూడా అయిపోయినాయి అనమాట. ఇంకా రేపటి నుంచి ఒక టెన్ డేస్ షార్ట్ వెకేషన్ అనమాట. అంటే వాళ్ళకి యాన్యువల్ డే ఉంది, దానికోసం ప్రాక్టీస్ అయితే చేపిస్తున్నాము. రమ్మని రమ్మని అయితే మెసేజ్ పెట్టారు. సరేలే ఇంక ఊరెళ్ళే పని ఉంది కదా, ఇంక ఈ టూ డేస్ అయినా పంపిద్దాంలే, ఇంట్లో ఉంటే గొడవ చేస్తారులే అని అయితే అనుకున్నాను. ఇంకా ట్యూషన్కి అయితే వెళ్ళమన్నారు, అందుకని ఇంక సర్లే అని వదిలేసాను. ఇంకా ఆడుకుంటారులే అని చెప్పేసి ఇంక నేనైతే ఇంక ఇక్కడ గిన్నెలు అయితే కడుగుతున్నాను. ఇంకా మా మా హస్బెండ్ ఇంక ఈరోజు ట్యూస్డే కదా, సంత ఉంటుంది కదా, ఏమన్నా తీసుకురావాలన్నారు. ఇంకేం అవసరం లేదులే, పుదీనాను పచ్చిమిర్చి అవి తీసుకురండి, మిగతా కొన్ని ఉన్నాయి అంటే ఇంకా మా పాపను మా హస్బెండ్ వెళ్ళి అయితే తీసుకొచ్చారనమాట. ఎందుకంటే ఇంకా ఎక్కువ తీసుకురావట్లేదు కూరగాయలు, తెచ్చినా కానీ పాడైపోతున్నాయి. ప్లస్ ఇంకా ఊరు కూడా వెళ్తామని చెప్పాను కదా, ఇంకా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తెచ్చుకుందాంలే అని అయితే కొంచెం కొంచెమే తీసుకొచ్చుకుంటున్నాము. కొత్తిమీర పుదీనా అవి అయితే ముందు రోజు సాయంత్రం తెస్తే మళ్ళీ నెక్స్ట్ రోజు మార్నింగ్కి చాలా అంటే చాలా వడబడిపోతున్నాయి అన్నమాట. చూడండి ఇప్పుడు ఇలా ఉన్నాయి కదా, రేపు మార్నింగ్కి అయితే చాలా వడబడిపోతున్నాయి. పిల్లలు ఇంకా పానీపూరి అని అడుగుతున్నారు, సరేలే చేసి పెడదాంలే అని పుదీనా అయితే తెప్పించాను. కొత్తిమీర ఆల్రెడీ ఇంట్లో ఉందన్నమాట. ఇంకా ఈరోజు ఇప్పుడు ఆల్రెడీ సిక్స్ అయిపోయింది కదా, ఇంక ఇప్పుడు ఎందుకులేమ్మా అంటే సరేలే అన్నారు, రేపు చేసి ఉంచుతానులే అంటే ఓకే అని చెప్పేశారు. ఇంకా ఇక్కడ మార్నింగ్ అయితే బట్టలు చెప్పాను కదా, మా హస్బెండ్ బట్టలు చాలా అయితే ఉన్నాయని, ఇంకా అవి ఐరన్కి ఇద్దామని కొంచెం ఫోల్డ్ చేసి అయితే సంచిలో పెడుతున్నాను. తనవి టూ వీక్స్కి ఒకసారి అట్లా అయితే వాష్ చేస్తానన్నమాట. అంతకుముందు అయితే ఇంకా ఎక్కువ ఉండేవి, ఎందుకంటే డైలీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కాబట్టి. ఇప్పుడు డైలీ వెళ్ళాల్సిన అవసరం లేదు కాబట్టి బట్టలు అయితే కొంచెం తక్కువగానే ఉంటున్నాయి. ఎటు టూ టైమ్స్ అయితే వేసుకుంటారు కదా వాళ్ళు. ఇంకా ఊరు వెళ్తాంలేని మొత్తం అయితే హ్యాంగర్స్ కొన్నాయి, మొత్తం అయితే వాష్ చేశాను నేను. మళ్ళీ వచ్చేసరికి అంత డస్ట్ అట్లా అయిపోతాయిలే, ఐరన్ చేపించి పెడదాము, కావాల్సినవి తీసుకెళ్తారు ఊరికని. ఇంక ఐరన్ బట్టల వరకు అయితే సపరేట్గా ఒక సంచిలో అయితే పెడుతున్నాను. ఇక్కడ ఒక పేరుకి వచ్చేసి ట్వంటీ రూపీస్ అయితే తీసుకుంటున్నారు.
పిల్లలు పుట్టక ముందు అయితే ఇంకా ఐరన్ అవన్నీ నేనే చేసేదాన్ని ఇంట్లో. ఇంక ఇప్పుడు ఈ పిల్లలు పుట్టిన తర్వాత ఇంకా నాకు కొంచెం విసుగ్గా అనిపించి నేనైతే చేయట్లేదు. మా హస్బెండ్ కూడా సరేలే ఇంకా బయట చేపిస్తానులే, ఇంక ఇంట్లో చేపించిన కరెంట్ అవి అయినా అంతే అవుతాయి కదా, కాకపోతే బయట వాళ్ళు చేసేది ఇంకా కొంచెం బరువు ఉంటుంది కదా ఐరన్ బాక్స్ అనేది, ఇంకా బాగా అనుగుతాయిలే అన్నారు. సరేలే అంటే ఇంకా అవన్నీ ఒక దాంట్లో పెట్టేసి ఇచ్చేసి వస్తాను అన్నారు. ఇంకా మంగళవారం ఎటు ఐరన్ షాప్ ఉండదు కదా, రేపు మార్నింగ్ ఇద్దరు కొనాలంటే సరేలే అని ఇంకా అక్కడ పెట్టేశాను అనమాట. ఇంక ఇక్కడ నేను బట్టలు మడతేస్తుంటే మా పాప వచ్చి అడుగుతుందమ్మ మనం ఊరు వెళ్ళేది ఎప్పుడు అని. వాళ్ళకి ఏంటంటే హైదరాబాద్లో ఉంటే అంత నచ్చట్లేదు అనమాట. ఏ కాడికి గుంటూరు వెళ్ళిపోవాలని చూస్తున్నారు. అక్కడైతే ఫ్రెండ్స్ వాళ్ళ వదిన వాళ్ళందరూ ఉంటారు కదా ఆడుకోవడానికి. ఇక్కడ ఏంటంటే ఇంక వాళ్ళిద్దరే ఆడుకోవాలి, ఇంకా బయటికి ఎక్కడికి వెళ్ళరు. మేము ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాం కదా, కిందకి వెళ్ళి ఆడుకోవటానికి అట్లా కూడా ఎవరు తెలియదు ఇక్కడ. అక్కడ ఏంటంటే మా ఇంటి ముందు అయితే బాగా ఆడుకునేవాళ్ళు. ఇంకా ఎగ్జామ్స్ అయిపోయింది కదా, బుక్స్ బుక్స్ అన్నీ అయితే పంపించారనమాట. నేను అవన్నీ షెల్ఫ్లో పెడితే మళ్ళీ ఇద్దరు కలిసి వాటిని మొత్తం కిందకి లాగి ఏంటేంటో ఆడారు కొంచెంసేపు. నేను అవన్నీ అయితే సర్దుతున్నాను అనమాట. ఇంకా పెన్సిల్స్ అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ తీసుకొని కొంతసేపు అయితే ఆడారు. తర్వాత సర్దమంటే ఇంక ఒక్కళ్ళు కూడా సర్దలేదు, వెళ్ళిపోయారనమాట. మళ్ళీ మనకు తప్పదు కదా అవన్నీ అని ఇంకేమన్నా వేస్ట్ పేపర్స్ ఉంటే తీసేద్దాంలే అని తీసేసి ఇంక బుక్స్ వాటికన్నా అయితే షెల్ఫ్లో అయితే సర్ది పెట్టాను. ఇంక ఈరోజు మార్నింగ్ అయితే lemon rice కదా టిఫిన్. ఇంకా మార్నింగ్ రైసే తిన్నాము, ఇంకా ఆఫ్టర్నూన్ కూడా రైసే కదా. ఇంకా రైస్ వద్దులే ఏదన్నా చెయ్యంటే సరేలే ఇంకా సింపుల్గా ఉండేది ఏముంది ఓట్సే కదా, ఉప్మా అంటే ఇంక వద్దన్నారు. సరే ఓట్స్ చేస్తానులని ఇంకా ఓట్స్ అయితే చేస్తున్నాను అనమాట. అంతకుముందు ఒకళ్ళు అడిగారు ఓట్స్ ఎలా చేయాలని, అందుకని కొంచెం లైట్గా అయితే చూపిస్తున్నాను. ఆల్రెడీ వీడియోస్లో చూపించాను, ఒకవేళ తెలియకపోతే కనుక ఇట్లా చూసుకోండి. తాగాలనుకుంటే ఇంక ఇట్లాగా లూజ్గా ఉన్నప్పుడే తాగొచ్చు అనమాట. మాకు కొంచెం తినాలనుకున్న వాళ్ళు ఏంటంటే కొంచెం గట్టి పడ్డాక ఇంకా అందులో ఫ్రూట్స్ కానీ డ్రై నట్స్ కానీ వేసుకొని తినేయటం అంటే చాలా అంటే చాలా టేస్ట్ బాగుంటుంది, అలాగే హెల్తీ కూడా.